అత్తమ్మ రుచులకి స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ స్పెషల్ ఏం చేస్తున్నారో మీకు తెలుసా? ఎగ్గు పులుసు.
ఎగ్గు పులుసు పెడతాను. ఎగ్గు పులుసుకు ఆయిల్ రెండు స్పూన్లు వేస్తాను. ఆయిల్ వేడైనాక మిర్చి వేస్తాను, నాలుగు మిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండిన మిరపకాయలు, ఆనియన్ ఒక పెద్ద గడ్డ, కళ్యమాకు, ఆనియన్ పేస్ట్ వేస్తాను ఒక స్పూను, అల్లం వెల్లిగడ్డ వేస్తాను ఒక స్పూను, పౌడర్ వేస్తాను ఒక. మంచిగా దగ్గరికి ఫ్రై కావాలి, మంచిగా దూరగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఎగ్ పసుపు వేస్తాను, ఒక ఆరు ఎగ్గు ఎగ్గు పులుసు పెడతాను. చింతపండు చారు పోస్తాను, చెంచాడు ఒక స్పూను కారపొడి వేస్తాను, ఒక స్పూను ఉప్పు వేస్తాను, మెంతి పౌడర్ వేస్తాను పులుసులో, కొత్తిమీర వేస్తాను. ఎగ్గు పులుసు రెడీ. ఎగ్స్ సూప్ అయిపోయింది.